పుష్ప వాళ్ళ మామగారి దగ్గరికి మంచినీళ్ళు తీసుకొని వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఎలాగైనా గంగక్కని బ్లేమ్ చేయాలని చెప్పేసి గట్టిగా గంగక్క అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వెంటనే గంగ అలా చూడగానే, మామగారు పదే పదే నిన్ను నగ గురించి అడగలేరు కదా, అందుకే నేను అడుగుతున్నాను అన్నట్లుగా గుర్తు చేస్తూ ఉంటుంది పుష్ప. పుష్ప మాట మాట్లాడగానే వాళ్ళ మామగారైతే సైలెంట్గా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతారు. ఇంకా అప్పుడు గంగకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఆ నగ తను తీయలేదు కదా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది గంగ. గంగ అలా మాట్లాడగానే వెంటనే పుష్ప షాక్ అయిపోయి వెనక్కి తగ్గుతూ ఉంటుంది. అప్పుడు గంగ ఉండి, నువ్వెవరు? అసలు నీకు ఈ ఇంట్లో ఎన్నో స్థానం? నువ్వు నాలుగో కోడలివి, నాలుగో స్థానంలో ఉండు. నువ్వెవరు నన్ను ప్రశ్నించడానికి? నాకంటే పెద్దవాళ్ళు నన్నే ప్రశ్నించలేదు, నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావు అని చెప్పేసి గట్టి గట్టిగా వాదిస్తూ ఉంటుంది గంగ. గంగ వాదనను చూసిన పుష్ప తగ్గి ఇంకేం మాట్లాడాలో అర్థం కాకుండా అలాగే ఉండిపోతుంది. ఇంకా అక్కడ ఉన్న చెంగయ్య గారు కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతూ ఉంటాడు. ఆ నగ ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడికి పోయిందో తెలియాల్సిన వాళ్ళకు తెలిసింది, నీకెందుకు? తెలియాల్సిన వాళ్ళు తెలుసుకున్నారు, నువ్వెందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పేసి తననైతే కొట్టి పడేస్తూ ఉంటుంది గంగ. గంగ మాట్లాడుతున్న మాటలకి ఇంకా షాక్ అయిపోయి ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉండిపోతుంది పుష్ప. మరి గంగ ఎందుకు అలా మాట్లాడింది అంటే ఆ నగ ఎక్కడికి వెళ్ళలేదు, చెంగయ్య గారి కొడుకైన గంగాధర్ గారే తీశారు కాబట్టి అందుకోసమని తనకు అర్థమయ్యేలా చెప్తూ ఉంటుంది. ఆ విషయం చెంగయ్యకు కూడా తెలిసేమో, అందుకే గంగని అనుమానించకుండా సైలెంట్గా మూసుకొని కూర్చొని ఉండిపోతాడు. మరి ఇంకా ఈ విషయం తెలుసుకున్న పుష్ప ఏం చేయబోతుంది, ఇంకేం జరగబోతుంది? ఎంతసేపు గంగని బ్లేమ్ చేయాలనే చూస్తుంది కదా. మరి అప్పుడు అక్కడ చెంగయ్య మాట్లాడతాడా? మరి మిగతా ఇద్దరు తోడికోడళ్ళు గంగకు సపోర్ట్ చేస్తారా? లేదంటే బయట నుంచి వచ్చి గంగాధరే తనకు సపోర్ట్గా ఉంటాడా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కనుక్కోవడం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching.